అందరికీ నమస్కారం. ఉగ్రవాదం అంటే పాకిస్తాన్ వైపు వేలు ఎత్తి చూపెట్టే రోజులు వచ్చాయి. అంటే పాకిస్తాన్ చేసే చర్యలు కానీ, మొన్న పహల్గామ్లో జరిగింది ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద చర్య అది. మనం ఇటీవలే చూసాం, ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఆ రెండు దేశాలు ఎంత నష్టపోయాయో కళ్ళ కట్టినట్లు చూసాం. దాని ప్రభావం ప్రపంచ దేశాలపై ఎంత పడింది కూడా చూసాం మనం. ఇలాంటి సమయంలో కూడా పాకిస్తాన్ బుద్ధి లేకుండా ప్రేరేపిత ఉగ్రవాదుల్ని, అంటే కమాండో శిక్షణ ఇచ్చి వాళ్ళ సైనికుల ద్వారా ఇండియాలో అమాయకమైన ప్రజల్ని 26 మందిని గన్ షూట్ చేసి చంపేసింది. ఇలాంటి సమయంలో పాకిస్తాన్కి ఇండియా ఎలాంటి బుద్ధి చెప్పబోతుంది? దీని గురించి ఎస్పీ పవన్ గారు మనతో పాటు ఉన్నారు. ఇండియా ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, పాకిస్తాన్కి ఎలాంటి బుద్ధి చెప్పబోతుంది సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
పహల్గామ్ ఊచకోత గురించి మీరు విన్నారు.
ఎస్,
అంటే ఈ రోజుల్లో ప్రపంచమంతా డిజిటల్ మయం, సోషల్ మీడియం, శాంతియుతంగా వెళ్ళే దాంట్లో పాకిస్తాన్ దేశం ఈ దుశ్చర్య పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడున్న గవర్నమెంట్ అండి, డెఫినెట్గా మనందరికీ గర్వకారణమైన విషయం ఏంటంటే దెబ్బకి దెబ్బ తీసేలాగానే ఉంది మోడీ గారి ప్రభుత్వంలో. ఇందులో ఎలాంటి డౌటు లేదు. అటు అజిత్ దోవల్ గారు కావచ్చు, రాజ్నాథ్ సింగ్ ఆయన ఉన్నతమైన సలహాదారు రాజ్నాథ్ సింగ్ గారు అక్కడ మనకి రక్షణ శాఖ మంత్రి. సో వీళ్ళు చాలా క్లారిటీగా ఆల్మోస్ట్ యుద్ధం ప్రకటించేశారు. అందులోనూ ఆర్థిక యుద్ధం అనేది ప్రకటించేశారు. అందులో ముఖ్యంగా సింధు జలాలని ఆపేయటం ఒకటి, తర్వాత కొన్ని ఒప్పందాలు రద్దు చేసుకోవటం ఒకటి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఒక తప్పు చేసింది. అదేంటంటే మనకి సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసింది. అసలు సిమ్లా ఒప్పందం అంటే ఏంటి, దాన్ని ఎందుకు రద్దు చేసింది, అది మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం కొంచెం సేపు దాని గురించి మాట్లాడుకుందాం. 1971 మనకి బంగ్లాదేశ్ వార్ గురించి తెలుసు మనకి.
అవును,
తూర్పు పాకిస్తాన్ అనేవాళ్ళు పాకిస్తాన్ నుండి విడిపోయిన తర్వాత 1971లో మనకి పాకిస్తాన్కి ప్రత్యక్ష యుద్ధం జరిగింది. దీనిలో మనం బంగ్లాదేశ్కి సపోర్టింగ్గా ఉన్నాం. సో ఆ యొక్క బంగ్లాదేశ్కి మనం సపోర్టింగ్గా ఉండటం తాలూకా విషయం మనకి ఇప్పటికీ బంగ్లా ప్రజలు ఎంతో గుర్తు చేస్తుంటారు. కానీ ఇప్పుడు మాత్రం 2-3 సంవత్సరాల నుండి బంగ్లాదేశ్ పరిస్థితి మారిపోయింది, అది తర్వాత విషయం. సో 1972లో మనం ఒప్పందం చేసుకున్నాం. ఇద్దరు ముఖ్యమంత్రులు, అటు ఇందిరాగాంధీ గారు కావచ్చు, ఇటు అప్పుడున్న భుట్టో ప్రభుత్వంలో భుట్టో గారు.
గుర్తు.
అదేంటంటే సిమ్లా ఒప్పందంలో లైన్ ఆఫ్ కంట్రోల్ LOC, మన రేఖ, నియంత్రణ రేఖ ఏదైతే ఉంటుందో దానిలోకి ఎవరు అడుగు పెట్టకూడదు, మనం శాంతియుతంగా చేసుకోవాలి అని అంటూనే ఓ పక్క నుండి కవ్వింపు చర్యలు మొదలుపెట్టింది. 1999లో చూసుకున్నట్టయితే 1971 తర్వాత కార్గిల్ వార్ చూసాం. కార్గిల్ వార్ కూడా మనకు దేనికి వచ్చింది? దీనికోసమే.
మనకి వాళ్ళు బార్డర్ క్రాస్ చేయటం, ఎప్పటికప్పుడు కవ్వింపు చర్యలు చేయటం, ఇవన్నీ. 1984లో మనం సియాచిన్ని నిష్పాక్షికంగా ఆక్యుపై చేసుకున్నాం. ఇది దీని గురించి కూడా కొంచెం సేపు మనం వివరణ. ఎందుకు అనంటే ఇప్పుడు యుద్ధ వాతావరణం కమ్ముకుంటున్న సమయంలో మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నామని మనకు తెలియాలి. మన ఇండియన్ ప్రజలకు కూడా, మనకు చాలామందికి తెలుసు మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నామనేది. ఎవ్వరు ప్రపంచంలో ఏ శక్తి భారతదేశాన్ని, మన త్రివిధ దళాలని ఆపే ధైర్యం అనేది ఏది అంత ధైర్యం అయితే చేయబోయేది. ఆఫ్టర్ ఆల్ పాకిస్తాన్ అది. ఆఫ్టర్ ఆల్ పాకిస్తాన్ అని ఎందుకు అంటున్నాను అంటే 1984లోనే -50 డిగ్రీస్ ఆఫ్ టెంపరేచర్లో సియాచిన్ కొండల్ని మనం అదుపులోకి తీసుకొని, ఆ సియాచిన్ కొండల లోపల మన జవాన్లు వెళ్ళి, అంటే స్విట్జర్లాండు మనకి యూరోప్ కంట్రీస్ ఆల్ప్స్లో ఎక్కువ మైనస్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది, అక్కడికి అసలు ఎవరు వెళ్ళలేరు అని అంటాం. అలాంటి ఆల్ప్స్ పర్వతాలకి దానికి దీటైన కొండల్లో -50 లోపల వెళ్ళి మన వాళ్ళు సియాచిన్ ప్లేస్ని ఆక్యుపై చేసుకున్నారు. అంటే దాన్ని పూర్తిగా మన దానిలోకి తీసుకున్నారు. Because అది మనది, ఇండియాకి సంబంధించింది, ఇండియా లో అంతర్భాగం సియాచిన్ అనేది. సో అక్కడి నుంచి మన వీరుల సైనికుల ధీరత్వం గురించి మనకి, మనతో పాటుగా ప్రపంచానికి కూడా 1984 నుండి చాలా క్లారిటీగా అర్థమైపోయింది. ఎస్, మన సైనికులు త్రివిధ దళాల్లో నావికా దళం ఎంత స్ట్రాంగ్ అనేది తెలుసు. అలాగే పదదళం కూడా సియాచిన్ ఆక్యుపై చేసి yes we are very strong అనేది నిరూపించింది. 1999లో ఫూలిష్గా ఎంత దుశ్చర్యలకు పాల్పడి కార్గిల్ వారిలో కూడా వాళ్ళంతా దారుణాలు చేశారు.
కార్గిల్ వార్,
అయినప్పటికీ ఓకే ఫైన్ అని చెప్పి మనం ఆక్యుపై చేసుకున్నాం. మళ్ళీ శాంతియుత చర్చలు, నక్క వినయాలు, ఒక పక్కన ఒక మాట్లాడుతుంది, ఇంకో పక్కన ఎస్ కాల్పుల విరమణ ఒప్పందం జరిగినా కూడా మళ్ళీ పుల్వామాలో కూడా మళ్ళీ తెగబడ్డం, ఆ పుల్వామా దాడులకి తెగబడి సిగ్గు లేకుండా మళ్ళీ ఓడిపోయి మన చేతుల్లో
అవును, కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. సార్ మన స్ట్రెంత్ ఏంటో సర్జికల్ స్ట్రైక్ ద్వారా చూసింది రుచి.
చూసింది, రుచి చూసినప్పటికీ కూడా ఇంతవరకు సిగ్గు శరం అనేది లేదు సార్. వాళ్ళ ముఖ్యమంత్రికి, వాళ్ళ ప్రధానమంత్రులకే లేదు.
అవును.
వాళ్ళ మినిస్టర్ ఒక ఆవిడ ఈరోజు మాట్లాడుతుంది, మాకు మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని తెలిసి వాళ్ళు అంత ధైర్యం చేస్తారా? అంత ధైర్యం చెయ్యరు. ఇండియా అట ధైర్యం చేయలేదంట. ఆఫ్టర్ ఆల్ పాకిస్తాన్ ఎంత, వాళ్ళకి ఇంత దేశం, వాళ్ళకి మన నుండి విడిపోయిన దేశం ఏంటంటే హిందీలో ఒక డైలాగ్ ఉంటుంది, ఆఖిర్ బాప్ బాప్ హోతాయ్ బేటా బేటా హోతాయ్.
సార్
మన దగ్గర నుండి వెళ్ళిన బేటా లాంటి దానికి మన బాప్ పాకిస్తాన్కి బాప్ ఇండియా. అలాంటిది మన దగ్గర ఎన్ని అణ్వాయుధాలు ఉండొచ్చు, మన దగ్గర ఎన్ని ఉండొచ్చు. మొన్నటికి మొన్నే మనం మన నావీ దళంలో కూడా కరాచీలో తిరుగుతున్న సిగ్గు తెచ్చుకోండి పాకిస్తాన్ వేర్పాటువాదులు.
టెర్రరిస్టులు ముఖ్యంగా కరాచీ దగ్గరికి వెళ్ళి మన నావీ వాళ్ళు వాళ్ళకి ఇండైరెక్ట్గా వాళ్ళని బెదిరిస్తున్న, ఎస్ ఒక అరగంట లోపల స్మాష్ చేసేస్తాము అవకాశం దొరికిందంటే. అయితే ఇప్పుడున్న పరిస్థితుల లోపల మోడీ గారు తీసుకున్నది ఏంటంటే సార్, చాలా మనమందరం దేశ ప్రజలందరూ చాలా గర్వించదగ్గ విషయం ఏంటంటే, ఇక్కడ 1 సెంటీమీటరా, 1 కిలోమీటరా, 5 కిలోమీటర్సా దేశానికి సంబంధించింది అది కాదు, ఆత్మాభిమానానికి సంబంధించింది. ఆఫ్టర్ ఆల్ పాకిస్తాన్ దగ్గర మనం తలెందుకు వంచాలి అనే పరిస్థితి, అలాంటి భావోద్వేగమైన వాతావరణం, భావోద్వేగమైన విషయం ఇది అంశం. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ విషయంలోనూ అలాగే జరిగింది. ఇప్పుడు పెహల్గాం విషయంలోనూ కూడా ఇప్పుడు మనం కనుక చర్య తీసుకోకపోతే మనం మన సహనానికి కూడా హద్దు అనేది ఉంటుంది.
అవును అవును.
సో అందుకనే త్రివిధ దళాలకి మీ ఇష్టం, మీకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసామని మోదీ గారు చెప్పడం అనేది మాత్రం నిజంగా హర్షణీయం అండి. దేశ ప్రజలందరూ గర్వించదగ్గ విషయం. Because వాళ్ళకి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిస్తే మీరే డెసిషన్ తీసుకోండి, మీరేం చేయాలనుకున్నా చెయ్యండి అని చెప్పడం, ఒక ప్రధానమంత్రి చెప్పడం అనేది నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్లో this is the first time army has been given a complete freedom to fight against Pakistan.
అంత permission, powers. అవును. అయితే సార్, ఇప్పుడు పాకిస్తాన్ మనం ఇండియా యుద్ధం ప్రకటిస్తుంది అని చెప్తుంటేనే వాళ్ళ కంట్రీలో ద్రవ్యోల్బణం పెరిగి ప్రజలకు నిత్యావసర వస్తువులు కూడా కొనుక్కోలేని పరిస్థితికి చేరారు. కారణం 3 రెట్లు ఆహార ధరలు పెరిగాయి. కనీసం మనం యుద్ధం ప్రకటిస్తామంటేనే ఆ దేశ పరిస్థితి ఇలాగుంది. నిజంగా యుద్ధం చేస్తే పాకిస్తాన్ కోలుకోవడానికి మరో 50 సంవత్సరాలు పడుతుంది సార్. అలాంటిది ఇంత సాహసానికి కేవలం ఆ దేశ నాయకత్వం వల్ల జరుగుతుందా, లేదా ఆ దేశ ఆర్మీ వల్ల నిర్ణయాల వల్ల ఇలా తప్పుడు నిర్ణయాలు జరుగుతున్నాయి పాకిస్తాన్ నుంచి?
హషీమ్ మూసా గురించి మనం మాట్లాడాలండి. మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం single line answer is Hashim Musa. అసలు ఈ హషీమ్ మూసా ఎవడు? వాడు పాకిస్తాన్ కమాండర్. వాడు పాకిస్తాన్ మిలిటరీ నుండి రిటైర్ అయ్యి లష్కరే తోయిబా లాంటి సంస్థ లోపల జాయిన్ అయ్యి ఉగ్రవాద సంస్థలతో చేతులు కలిపి అక్కడి నుంచి మన పైకి ఒక ముష్కర మూకలాగా వెనక నుండి పిరికి పంద చర్యలు ఇవి, పిరికి పందల్లాగా డైరెక్ట్ ఫైట్ చేయడం ఒక్కడికి చేత కాదండి పాకిస్తాన్లో.
ఉగ్రవాద సంస్థతో నలుగురు
ఇలాంటి చర్యలు చేయడం, హేయమైన పనులు చేయడం, అది ఎంతసేపు అమాయకుల్ని బలి తీసుకోవడం, పాకిస్తాన్ వెళ్ళి చేయడం పెద్ద విషయమా?
అమాయకుల్ని బలి తీసుకోవడం.
మన వాళ్ళకి పాకిస్తాన్లో అమాయకుల్ని బలిగొనడం పెద్ద విషయమా? ఎంత హేయమైన చర్య. నువ్వు నమాజ్ పఠిస్తావా, లేకపోతే ఇది చేస్తావా, లేదా నువ్వు హిందువా, నువ్వు ముస్లింవా అని చెప్పి ఎంత హేయంగా, ఎంత దరిద్రంగా ఇది చేయటం అనేది ఒకసారి ఆలోచించండి.
అవును
అది ఎంత రక్తం మరిగిపోతుంటుంది మామూలు ప్రజానీకానికి. అలా ఉంటే సర్వవేళలా 24/7 పహారా కాస్తున్న సైనికులకి అసలు ఎప్పుడెప్పుడు సిగ్నల్ మనకు అందుతుందా, ఎప్పుడెప్పుడు మనకి ఒక సూచన అందుతుందా వెళ్ళి విరుచుకుపడదాం పాకిస్తాన్ మీద అన్నట్టుగా ఉంటుంది. సైనికులు మానసికంగా చెప్పాలి అని అంటే అంత రగిలిపోతూ ఉంటారు. ఎందుకు ఊరుకుంటానండి, ఎందుకు ఊరుకోవాలి? అందుకనే నాకు తెలిసి 7 రోజుల లోపల తాడో పేడో తేలిపోతుంది అని అనుకుంటున్నాను నేనైతే.
ఖచ్చితంగా సార్. అంటే ప్రధానమంత్రి వాళ్ళు ఒక ప్లానింగ్లో ఉన్నారు. ఈసారి పాకిస్తాన్ అంటే దెబ్బ కొడితే, దెబ్బ మీన్స్ ఆ ఉగ్రవాద చర్య పైన దెబ్బ కొడితే తిరిగి పాకిస్తాన్ ఇండియా వైపు ఇలాంటి ఉగ్రవాద చర్యలు చేయడానికి కూడా ఆలోచిస్తారు సార్, అంటే వాళ్ళ వైపు నుంచి.
ఆలోచించటం కాదు సార్, ఏంటంటే సమూలంగా నాశనం చేయాలి. వీళ్ళందరూ ఏంటంటే ఒక కరోనా లాంటి వాళ్ళు.
అవును
మనకి ఒక దాని లోపల శరీరంలోకి వెళ్ళి మనకి ఆ వైరస్, కోవిడ్ వైరస్ అనేది అన్ని అవయవాలను ఎలా దెబ్బతీసిందో సేమ్ అట్లాగే ఒక వైరస్ లాంటి వ్యవస్థ పాకిస్తాన్ లోపల. షహబాజ్ షరీఫ్కి నవాజ్ షరీఫ్ బంధువు, చాలా సమీప బంధువు, బ్లడ్ రిలేషన్ అనుకుంటా.
అవును
చాలా క్లియర్గా చెప్పాడు, ఇండియాతోటి నువ్వు పెట్టుకోవద్దు, వాళ్ళ శక్తి వేరు, వాళ్ళకున్న పవర్స్ వేరు, వాళ్ళకున్న సపోర్ట్ వేరు. సపోర్ట్ ఎందుకు ఉంది అని అంటున్నానంటే మనది ఎప్పుడు ఒక లైన్ క్రాస్ చేసి మనం ఎప్పుడు వెళ్ళాల, పక్కోడి విషయంలో వేలు పెట్టి కెలకల. కాబట్టి ప్రతి మనం సంస్కారవంతంగా బిహేవ్ చేస్తాం కాబట్టి అటు కొరియన్ దేశాలు కానీ, ఇటు ఆ యూరోప్ కంట్రీస్ కానీ, ప్రతి ఒక్కళ్ళు, ఇటు రష్యా కానీ మనకి మిత్ర దేశాలు అయ్యి.
అవును.
అమెరికా, చైనా కొంచెం తటస్థంగా ఉంటుంది, అది వేరే విషయం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి చైనా విషయం మాట్లాడుకోవాలండి. చైనా విషయంలో ఏంటంటే మీరు సంయమనం పాటించాలి రెండు దేశాలు అనడం వరకు బాగుంది. ఇంకొకటి ఏమన్నాడంటే చైనా ప్రధానమంత్రి చాలా అసహ్యంగా మాట్లాడాడు అనిపించింది నాకు. ఏంటంటే పాక్ సార్వభౌమత్వాన్ని సవాల్ చేస్తే మేము మాత్రం ఊరుకోబోము, మేము పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాం. జిన్పింగ్ అసలు ఎంత వెధవంటే ఆ జిన్పింగ్ అనేవాడు పాకిస్తాన్ సార్వభౌమత్వాన్ని కాపాడడం ఏంటి? పాకిస్తాన్లోకి ఎవడన్నా వస్తే, పాకిస్తాన్ మీద ఎవడన్నా అన్యాయంగా వారు చేస్తే, అరే వాళ్ళ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి ఆ చిన్న దేశం కాబట్టి మేము ఉంటామని రావచ్చు. వెధవ వాడు, వాడేమంటాడు ఆ జిన్పింగ్ లుచ్చా వెధవ.
వాళ్ళు చేసింది
నిజంగా very sorry to say these words, abusing words, ఎందుకంటే this is my country, మన కంట్రీ ఇది.
ఏం సారీ చెప్పనక్కర్లేదు సార్, వాళ్ళు వచ్చా అదే
ఎస్, మా కంట్రీ మీద ఎవడన్నా మాట్లాడితే ఇలాగే వస్తుంది ఆవేశం ఎవరికైనా సరే. ఆడొచ్చి అంటాడు సార్వభౌమత్వానికి ఏదన్నా ఇది తగిలితే మేము వచ్చేస్తామంట. బాస్, వాడి మీదకి మేము వెళ్ళాలా, వాడే వచ్చి గెలుకుతున్నాడు. అప్పుడు కూడా ఊరుకోవాలా? నీ హాంకాంగ్కి వస్తే నువ్వు ఊరుకుంటావా? లేకపోతే చైనాలో అంతర్భాగం షాంఘై వచ్చి ఇది మాదే అంటే ఊరుకుంటావా నువ్వు? లేదా షాంఘై వచ్చి నలుగురు ఐదుగురిని కాల్ చేస్తే ఊరుకుంటావా? లేదు కదా. మరి ఇది కూడా అంతే.
పరోక్ష మద్దతు అంటే యుద్ధ సామాగ్రి అందించడంలో చైనా ఖచ్చితంగా సహాయం చేస్తుంది సార్.
డెఫినెట్గా అండి, చైనా ఉంటుంది ఇండైరెక్ట్గా.
ఎందుకంటే
ఇప్పుడు ప్రపంచ దేశాలకి చాలా కరెక్ట్గా ఏంటంటే అప్పులు తెచ్చుకుంటుందండి ఇప్పటి వరకు పాకిస్తాన్ చాలా అప్పులు ఉన్నాయి.
పాకిస్తాన్.
అది ఇప్పుడప్పుడే తీరే ఇది కూడా కాదు, దానికి డేట్ కూడా దగ్గరికి వచ్చింది.
అవును కాదు,
ఇంకొక 1 year 1.5 year లోపల కొన్ని కోట్ల డాలర్లు, బిలియన్ క్రోర్స్ ఆఫ్ డాలర్స్ అనేది తిరిగి చెల్లించాలి.
తిరిగి తిరిగి చెల్లించే రోజులు వస్తాయి.
చెల్లించకపోతే ఏం చేస్తారు మరి? ఆ కంట్రీస్ ఏమన్నా స్వాధీనం చేసుకుంటారా లేకపోతే ఇంకోటి అనేది మనకు తెలియదు. కానీ ఇప్పుడు అవి ఆపేయమని ఇండియా కోరింది మిగతా దేశాలని. పాకిస్తాన్కి ఎవరైతే మద్దతిస్తూ పాకిస్తాన్కి అప్పిస్తున్నారో వాటిని ఆపేయమని చెప్పింది. ఎస్, మేము ఆపేస్తామని చెప్పి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ కూడా మనకి సపోర్టింగ్గా ఉండడం జరిగింది. ఇప్పుడు ఇన్ని ప్రగల్భాలు పలికిన షహబాజ్ షరీఫ్ ఇవాళ మార్నింగ్ ఫోన్లో మాట్లాడి యుఎన్ఓ నేషన్స్ ఆర్గనైజేషన్లో ప్రెసిడెంట్ తోటి మాట్లాడి, మేము ఉగ్రవాదానికి వ్యతిరేకంగానే ఉన్నాము, కానీ మమ్మల్ని టార్గెట్ చేస్తుంది ఇండియా అని సిగ్గు లేకుండా మమ్మల్ని రక్షించండి అని చెప్పి చెప్తున్నాడు. మరి ప్రగల్భాలు ఏమైనాయి? ఆటమిక్ ఎనర్జీ మా దగ్గర ఉంది అని అన్నాడు, అదేమైంది? తర్వాత మేము ఎన్ని ప్రగల్భాలు పలికాము, మేము చూస్తూ ఊరుకోమని ఒక లేడీ మినిస్టర్ ఉంది అక్కడ, పాకిస్తాన్ లేడీ మినిస్టర్, ఆవిడ అన్నది ఏమైంది? ఇప్పుడు జిఐ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఉనికి కోల్పోతే, సహాయం కోల్పోతే పాకిస్తాన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఏమీ చేయలేదు.
అవును,
ఏమీ చేయకుండా ఎన్ని ప్రగల్భాలు ఎందుకు పాకిస్తాన్కి? ఏదో సినిమాలో చెప్పినట్టు గట్టిగా ఇది చేస్తే ఉమ్మేస్తే కొట్టుకుపోయే దేశంలాగా ఉంటుంది. మన వాళ్ళు ఎందుకు ఇది చేస్తున్నారు అని అంటే, అమాయకమైన ప్రజలు ఎక్కడైనా ఉంటారు. పాకిస్తాన్లో కూడా అమాయకమైన పిల్లలు ఉంటారు, పసిపిల్లలు ఉంటారు. వాళ్ళ మీద ఎందుకు ఇది చేయటం అనేది ఇంతకాలం ఉపేక్షిస్తూ వస్తుంది. కానీ ఇప్పుడు ఉపేక్షించే పరిస్థితి నిజంగానే లేదు, అది దాటిపోయింది.
దాటిపోయింది. అవును, శాంతియుతంగా జరుగుతున్న దానిపై వాళ్ళ పైన వాళ్ళే వాళ్ళ బొచ్చలు వాళ్ళే రాయి వేసుకున్నట్లు ఉంది సార్.
డెఫినెట్లీ not. అంతే, వాళ్ళ బొచ్చులో వాళ్ళు రాయేసుకున్నట్టే ఉంది. ఇప్పుడు వాళ్ళకి అప్పులు అనేది ఆగిపోయింది. ఇప్పుడు ఒక యుద్ధం వస్తే ఇంకొక విషయం సార్, మనది చాలా టాప్ మోస్ట్ కంట్రీ, జీడిపి పరంగా చాలా వృద్ధి చెందిన కంట్రీ, అభివృద్ధి చెందుతున్నా నుండి అభివృద్ధి చెందిన కంట్రీగా ఐదో దేశంగా అవతరించబోతోంది మనకి ప్రపంచంలో ఇండియా. అది మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన అంశం. అలాగే స్టాక్ మార్కెట్లో కూడా మనది 5వ స్థానం, మీరు గూగుల్లో కూడా చూసుకోవచ్చు. స్టాక్ మార్కెట్ ఇన్వెస్టింగ్లో మనది ప్రపంచంలో 5వ స్థానంలో ఉంది. అలాగే ఎక్కువ మంది భారతదేశంలో యూరోపియన్స్ కానీ లేకపోతే అమెరికన్స్ కానీ మన దగ్గర పెట్టుబడులు పెట్టడానికి చాలా మన స్టేట్ వైజ్ మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళి జపాన్ నుండి కొన్ని కోట్లు తెచ్చుకున్నారు.
తెచ్చుకో.
మనకు పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉన్న కంట్రీ. ఈ సమయంలో యుద్ధ వాతావరణం అనేది మనల్ని కొంచెం ఇబ్బందులకు గురి చేసే విషయమే. కాకపోతే ఏంటంటే అన్ని విషయాలలో అన్ని సందర్భాల్లో ఆ యొక్క ఉపేక్షించటం అనేది నిజంగా తగదు.
తగదు.
కాబట్టి డెఫినెట్గా మనం ప్రతీకారం అనేది కాదు, వాళ్ళు ఇంకోసారి లేవకుండా నడ్డి విరగ్గొట్టాల్సిందే.
తప్పకుండా సార్. రాబోయే రోజుల్లో 7 నుంచి 10 రోజుల్లో ఇండియా ఖచ్చితంగా ఒక డిసిషన్ తీసుకుంటుంది. ఆ డిసిషన్ పాకిస్తాన్కు మంచి గుణపాఠం నేర్పుతుంది సార్. తప్పకుండా. నమస్తే సార్.